సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని ముందుకు వెళ్లాలని లక్షట్టిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ రమణమూర్తి అన్నారు శుక్రవారం సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైయో జయంతి సందర్భంగా లక్షట్టిపేట పట్టణంలో కే రన్ ఫర్ ప్రారంభించి ఆయన మాట్లాడారు మంత్రియాల డీసీపీ ఆదేశాల మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ పది నూట యాభయో జయంతి సందర్భంగా కార్యక్రమం నిర్వహించామని తెలిపారు సమాజంలో మతాలు కులాలు ఏమీ లేవని మనమంతా ఒక్కటేనని సమాజానికి తెలియజేయడానికే ఈ టూకే రన్ ఫర్ కార్యక్రమం ప్రారంభించామని తెలిపారు కే రన్ ఫర్ పాత బస్టాండ్ నుండి ఉత్కూర్ చౌరస్తా వరకు పట్టణ ప్రజలు పాత్రికేయులు స్వచ్ఛంద సంస్థలు యువత అందరూ పాల్గొని విజయవంతం చేశారని పేర్కొన్నారు ఈ కే రన్లో పాల్గొన్న ఎస్ఐలు గోపతి సురేష్ రామయ్య ఏఎస్ఐ అన్వర్ వాకింగ్ టీం సభ్యులు యూత్ సభ్యులు పాల్గొన్నారు వల్లభాయ్ పటేల్ నూట యాభై జనోత్సవం సందర్భంగా ఏక ర్యాలీ చేయడం జరిగింది ఇందులో పట్టణ ప్రజలు మరియు ఒక అధికారులు అందరూ కూడా ఊరత మృతాన్ని అందరూ పాల్గొన్నారు ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వతంత్ర వచ్చినాక మన దేశంలో ఉన్న ఐదు వందల అరవై ఐదు బ్రిసీ స్టేట్స్ని అన్నింటినీ గవర్నమెంట్లో కలిపి భారతదేశ ఏకత్వానికి కృషి చేసింది కాబట్టి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది నుంచి పద్నాలుగు నుంచి ప్రతి యొక్క జన్మదినాన్ని ఏక్తా దివస్గా ప్రభుత్వం జరుపుతుంది దాన్ని ఉద్దేశించి అతన్ని గుర్తు చేసుకోవడానికి ఈ ఈరోజు ఏక ర్యాలీ లక్ష్మీపట్నం నిర్వహించడం జరిగింది దీనిలో పాల్గొన్న ప్రజలందరికీ మా పోలీస్ తరఫున ముఖ్యమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూజీపీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా ఇటు ప్రోగ్రామ్ నిర్వహించుకోవడం జరిగింది ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి యువతకి ప్రజలందరికీ మరియు పత్రికా విలేకరులకి మా పోలీస్ సోదరులందరికీ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే మనమంతా ఒకటే చిన్న చిన్న ఇష్యూస్ అందరికీ ఉంటాయి మా బేబీ అన్నీ కూడా పక్కన పెట్టుకొని పార్టీల పరంగా ప్రాంతీయ పరంగా అన్నిటి పరంగా పక్కన పెట్టుకొని అందరం కూడా ఒక జాతికి చెందిన వాళ్ళ మధ్య ప్రశ్న సమాజానికి చాటి చెప్పడం కోసం ఈ ప్రోగ్రామ్ నిర్వహించుకోవడం జరిగింది ప్రోగ్రామ్ ప్రోగ్రాం ప్రతి ఒక్కరికి కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు ఆదేశాల ప్రకారంగా ఈరోజు నూట యాభై జయాత్రిని పురస్కరించుకొని ఇక్కడి గాంధీ చౌక్లో హాజరైన ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేసిన పోలీసు అధికారులకు నూట యాభైవ జి ఇంకే రన్ను ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి ఇక్కడికి హాజరైన పాత్రికేయులకు వాకర్స్ వాళ్ళంతా అందరికీ మరియు ప్రజలకు ప్రజాప్రతినిధులకు అందరికీ నూట యాభైవ జయంతి పురస్కరించుకొని నాయకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు ఆమె గారు మరియు ఒక వ్యక్తం చేపట్టిలను ప్రజలను యంగ్ యూత్ను అందరూ కూడా ఒక దాటి నడిపించి మరి ఇక్కడ నుంచి ఒక